శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి శ్రీ మాధవదాస్ గారి దివ్య చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆచరణతో బోధించిన బోధయే ఈ గ్రంథము. మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది, చూచుకుంటూ పోయేదే కదయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆ మాట అక్షరాలా నిజమని నిరూపిస్తుంది ఆ మహనీయుని జీవిత చరిత్ర. చివరిగా శ్రీ మాధవదాసు చరిత్ర చదివించుకుని విని శ్రీ స్వామివారు శరీరం వదిలారు. శ్రీ మాధవదాసు గారి చరిత్రలో వారికి గురువు నుండి మంత్రోపదేశం లభించకముందే వారికి మహా అద్భుత శక్తులు లభించాయి. విస్తర దొన్నెవలే చేసి కట్టెల పొయ్యిపై అన్నం వండటం, హంసలు గొడుగువలే వారికి నీడనబెట్టి నీరు చూపించటం, నాలుకలేని గంటలు మ్రోగటం, మంత్రజపం చెయ్యక చేయకముందే పుష్పక విమానంలో శ్రీహరిని చేరటం, ఇట్టి గొప్ప స్థితిని వారికి ప్రసాదించినది మంత్రసిద్ధి కాదు, ఆత్మశుద్ధి మాత్రమే. యదా సర్వే ప్రముచ్యంతే కామయేస్య హృది శ్రితః అదమృత్యో అమృతో భవతి అత్ర బ్రహ్మ సమున్నతే. హృదయము నుండి కామములన్నీ పూర్తిగా లేకుండా పోయినా మరుక్షణం ఆ జీవి అమరత్వం పొందును. ఈ శ్లోకమునకు సజీవమైన ఉదాహరణే శ్రీ మాధవదాసు గారి కథ. శ్రీ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర మరియు బుద్ధుని చరిత్ర ఏ మంత్రము గొప్పదనే మీమాంసగల మనందరికీ గొప్ప పాఠమిదే గొప్ప పాఠమిది. అదే శ్రీ సాయినాథుని బోధ యొక్క సారాంశము. మంత్ర సాధన కంటే అంతఃశుద్ధి, గురుసేవ సాధించమని మానవాళికి బోధించే గొప్ప బోధ ఇది. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందు మాట. శ్రీ మాధవదాసు గారి దివ్య చరిత్ర శ్రీ వ్యాసమహర్షి శిష్యుడైన శ్రీ జైమిని అను మహాత్మునిచే వ్రాయబడినది. శ్రీ వ్యాసమహర్షి గారు ఈ గ్రంథమును గురుదక్షిణగా శ్రీ జైమిని గారి నుండి గ్రహించారు. దైవయోగమున కొన్ని పత్రములు లుప్తమై మిగిలినవి శ్రీ ఉలూచి యను మహనీయునికి లభ్యమైనవి. ఆ మహనీయుడు లుప్తమైన భాగములను పూరించి వ్రాసారని తెలియచున్నది. ఈ గ్రంథము ద్వారా నిజమైన ముముక్షువు ఎలా ఉంటాడు అనేది మనకు బాగా తెలుస్తుంది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మానవాళికి బోధించిన పంచసూత్రాలు సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవలు శ్రీ మాధవదాస్ గారి జీవితంలో మనకు చక్కగా కనిపిస్తాయి. పూజ్యపాదులు ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మన ధర్మశాస్త్రము నుండి క్రోడీకరించినట్లు రుణబంధాలు, రుణానుబంధాలు, మనమిచ్చిన వాగ్దానాలు, చేసిన ప్రమాణాలు, మన బాధ్యతలు పూర్తి కాకుండా బ్రహ్మానుభూతి వీలు కాదని ఈ కథ ద్వారా మనకు చక్కగా బోధపడుతుంది. సద్గురు కృపతో సాధన చేసి మనలోని మాలిన్యాన్ని పోగొట్టుకునే ప్రయత్నం ఒక్కటే జీవిత ధ్యేయం కావాలి. అప్పుడు క్రొత్త బంధాలు తగులుకోకుండా మన వైపు నుండి జాగ్రత్త పడటమే ఒక్క అడుగు మనం వేస్తే ఆ కరుణానిధి అయిన సద్గురు కృప పది రెట్లుగా మనకు లభ్యమయ్యే గమ్యం చేరుతుంది. శ్రీ మాధవదాసు గారి గురువుగారు ఎంత గొప్పవారో వ్రాయతరం కాదు. వారి దివ్యాత్వము తెలుసుకో తెలుసుకపోను పుష్పక విమానంతో దేవదూతలు వస్తారు. వారి దివ్యాత్మను వారి దివ్యాత్మను తీసుకుపోను పుష్పక విమానంతో దేవదూతలు వస్తారు. దేవతలు వారికి స్వాగతం పలుకుతారు. శ్రీ మహావిష్ణువే వారికి దర్శనమిస్తారు. ఇంతటి మహనీయునకు తాను శరీరం వదలబోతున్నానని ముందు తెలిసే ఉంటుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు శ్రీ సిద్ధయ్య గారిని పూలకు పంపి సమాధి చెందుతారు. ఎందుకు? తాను సమాధిలో ప్రవేశించడం చూచి తట్టుకోలేక శ్రీ సిద్ధయ్య గారి గుండె ఆగిపోతుందని. అలాగే శ్రీ మాధవదాసు గారి గురువు గారు కూడా శ్రీ మాధవదాసు గారిని మంచినీరు తెమ్మని పంపి శరీరం వదులుతారు. తిరుమంత్రం భూమి మీద వ్రాసిపోతారు. రుణానుబంధం ప్రకారము అప్పుడే చదువురాని ఈటలసాని ఆ మంత్రం చూచి తాటిపత్రంపై మృగ్గు వేసినట్లు వ్రాసుకుని చెవుల్లో ధరించి వెళ్తుంది. అప్పుడు శ్రీ మాధవదాసునకు పరమాత్మ గొల్ గొల్లపిల్లవాని రూపంలో దర్శనమిచ్చి ఆ మంత్రమును ఈటలసాని వ్రాసుకుని చెవులలో ధరించి వెళ్ళిందని చెప్పి ఆమెకు సేవ చేసి తగిన సమయంలో మంత్రం పొందమన్నారు. ఆమెకు సేవ చేసి రుణానుబంధం తీర్చుకోమన్నదే ముఖ్య కారణము. ఇక శ్రీ మాధవదాసు గారి గురుసేవ, వారి సాధారణతత్వము సాధారణత్వము మనందరికీ గొప్ప పాఠాన్ని బోధిస్తుంది. కీకారణ్యంలో నీటికై అన్వేషించు దాసుగారికి హంసలు తమ నీడన వస్తే నీరు చూపుతామని పలికి నీరు చూపించటం వారి గొప్పతనానికి, గురుకృప ఎంతగా పొందడ పొందాడనేందుకు తార్కాణము. అట్టి కీకారణ్యములో నాలాంటి ఇంద్రియలోనికి కఠోర నియమ పాలన లేని వానికి హంసలు తారసిల్లి నీరు చూపునా, గొడుగు వలె నీడనిచ్చునా? వారి సాధారణత్వమునకు మరి ఒక నిదర్శనము. విస్తర దొన్నెవలే కుట్టి బియ్యము నీళ్లు కడిగి కట్టెల పొయ్యి మీద ప్రెషర్ కుక్కర్ కాదు వంట చేయటం అంతటి మహిమాన్వితమైన క్రియ జరుగుచున్నను అదంతా గురుమహిమ అనుకున్నాడే కానీ తన గొప్ప అని కలనైనా తలవలేదు. మంచినీరు తెమ్మన్న గురువాజ్ఞను శిరోధార్యంగా భావించాడు. కానీ ఆ కీకారణ్యములో నీటి కొరకు ఎక్కడకని వెతికేది అని గురువు గారి మాటపై శతకోటి అనుమానాలు, అనంతకోటి ప్రశ్నలు మన మనకొస్తాయి. నేరుగా దోవ పట్టుకుని పొమ్మని శ్రీ స్వామివారు చెప్పినట్లు మనమైతే రోసిరెడ్డి గారి వలె పోగలమా? నిజమైన శిష్యుడు గురువు మాటకు ఎదురు ప్రశ్న వేయట వేయడంటారు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు. నిజమైన శిష్యుడు ఎలా నడుచుకుంటాడు, మానవ జన్మ సాఫల్యం సాఫల్యం పొందడం ఎలాగా అనే దివ్యమైన విషయాలు బోధించే ఈ గ్రంథము మనకందించిన అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారికి, పూజ్య గురుదేవులైన శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. జై సాయి మాస్టర్.